రాధా రాసేశ్వరీ రమ్య రాధా రాసేశ్వరీ రమ్య కృష్ణమంత్రాధిదేవత కృష్ణమంత్రాధిదేవత సర్వధ్యా సర్వవంద్యా బృందావన విహారిణి బృందావన విహారిణి వృందారాధ్యా రమా. యమునా తీరంలో రాధాకృష్ణుల రాసలీల కేళిలో యమునా తీరంలో రాధాకృష్ణుల రాసలీల కేళిలో మోమున సంధ్యాకాంతి ప్రసరించే సింధూరమై రాధలో మోమున సంధ్యాకాంతి ప్రసరించే సింధూరమై రాధలో ప్రసరించే సింధూరమై రాధలో యమునా తీరంలో రాధాకృష్ణుల రాసలీల కేళిలో మోమున సంధ్యాకాంతి ప్రసరించే సింధూరమై రాధలో ప్రసరించే సింధూరమై రాధలో యమునా తీరంలో రాధాకృష్ణుల రాసలీల కేళిలో. పిల్లన గ్రోవి పిలుపుకు పరవశించి పరుగులెత్తి రాధా పిల్లన గ్రోవి పిలుపుకు పరవశించి పరుగులెత్తి రాధా అల్లన మెల్లన కృష్ణుని చేరి ఒదిగిపోయే భుజమున అల్లన మెల్లన కృష్ణుని చేరి ఒదిగిపోయే భుజమున వల్లమాలిన మోహన రాగం మైమరపించే మధురమై వల్లమాలిన మోహన రాగం మైమరపించే మధురమై తెల్లని నవ్వుల పువ్వుల జల్లులు కృష్ణునిపై వర్షించే తెల్లని నవ్వుల పువ్వుల జల్లులు కృష్ణునిపై వర్షించే కృష్ణునిపై వర్షించే యమునా తీరంలో రాధాకృష్ణుల రాసలీల కేళిలో మోమున సంధ్యాకాంతి ప్రసరించే సింధూరమై రాధలో మోమున సంధ్యాకాంతి ప్రసరించే సింధూరమై రాధలో యమునా తీరంలో రాధాకృష్ణుల రాసలీల కేళిలో. వెన్నెల రాసి ఇరువురి మేనిలో రసధుని కలిగించే వెన్నెల రాసి ఇరువురి మేనిలో రసధుని కలిగించే వెన్నెల భామిని కృష్ణుని భావనలో పులకించే వెన్నెల భామిని కృష్ణుని భావనలో పులకించే వెన్నెల దారులు యమునాదారుల వెండి రాసులై పారే వెన్నెల దారలు యమునాదారుల వెండి రాసులై పారే వెన్నెల నిండిన మనసు తోటలో మల్లెలు కలువలు వికసించే మల్లెలు కలువలు వికసించే వెన్నెల నిండిన మనసు తోటలో మల్లెలు కలువలు వికసించే మల్లెలు కలువలు వికసించే యమునా తీరంలో రాధాకృష్ణుల రాసలీల కేళిలో మోమున సంధ్యాకాంతి ప్రసరించే సింధూరమై రాధలో యమునా తీరంలో రాధాకృష్ణుల రాసలీల కేళిలో. రాసక్రీడల బృందావనము ప్రేమ సాగరముగా మారి రాసక్రీడల బృందావనము ప్రేమ సాగరముగా మారి అసమాన ప్రతిభల సయ్యాటల వేణుగానలహరి అసమాన ప్రతిభల సయ్యాటల వేణుగానలహరి వశమాయను రాధా మానసము కృష్ణుని గీతికలో వశమాయను రాధా మానసము కృష్ణుని గీతికలో ఆశ తీర్చు ఈ దర్శనము జీవాత్మల సంగమము ఆశ తీర్చు ఈ దర్శనము జీవాత్మల సంగమము జీవాత్మల సంగమము యమునా తీరంలో రాధాకృష్ణుల రాసలీల కేళిలో మోమున సంధ్యాకాంతి ప్రసరించే సింధూరమై రాధలో యమునా తీరంలో రాధాకృష్ణుల రాసలీల కేళిలో ఆశదీర్చు ఈ దర్శనము జీవాత్మల సంగమము జీవాత్మల సంగమము జీవాత్మల సంగమము జీవాత్మల సంగమము.